హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages. Shipping charges వచ్చేసి మనకి ఏపీకి టీఎస్కి సిక్స్టీ రూపీస్ అండి. ఫర్ అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్. చూడండి, మీకు ఏది నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై వస్తుందండి. మీ ప్రోడక్ట్ కూడా ఖచ్చితంగా మీకు వస్తుంది ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీసెస్ అండి, విత్ హెవీ క్వాలిటీ, చాలా బాగుందండి. చైన్ క్వాలిటీ చూసారా ఎంత బాగుందో చూడండి. Just for six double nine అండి. చాలా బాగుందండి పీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ చూడండి చాలా బాగుంది. Just for six double nine అండి. చూడండి చాలా బాగుంది, విత్ హెవీ క్వాలిటీ అండి. బ్యూటిఫుల్ పీసెస్ అండి. మనకి earrings వచ్చేసి ఇలా ఉంటాయండి చూడండి. Just for six double nine. చూడండి చాలా బాగుంది. చూడండి ఇంకోసారి చూపిస్తాను. లక్ష్మీ అమ్మవారితో వచ్చిందండి చూడండి హారం అయితే. ఇది షార్ట్ అండి, లాంగ్ కాదు. చూడండి నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, ఏడి ఏడి సెట్ అండి ఇదైతే. Just for six double nine. చూడండి చాలా బాగుంది. ఇది కూడా షార్ట్ ఏనండి. చూడండి చైన్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఆర్డర్ చేస్తే మీకే తెలుస్తుందండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. Just for six double nine అండి. మనకి earrings వచ్చేసి ఇలా ఉన్నాయండి చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళ స్టోర్ కూడా విజిట్ చేయొచ్చండి. మనకు స్టోర్ వచ్చేసి Alwal Hills road number fifteen, Secunderabad. చూడండి చాలా బాగుందండి పీస్ అయితే, క్వాలిటీ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, పర్ల్స్తో వచ్చింది. Trending మోడల్ అండి. మోడల్ అయితే ఎక్కడా లేదు. చూడండి, చైన్తో వచ్చింది. క్వాలిటీ చూడండి, పెండెంట్ ఎంత క్వాలిటీ చాలా బాగుంది. Just for six double nine అండి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుందండి. Just for six double nine. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి. Thank you thank you so much for watching. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.